హాయ్ అండి, నమస్తే. అందరికీ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి, ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇక నాకు పొద్దున్నే అయితే లేచాము. పొద్దున్నే అంటే పొద్దున్నే కాదులేండి, 6:30కి అలా లేచామన్నమాట. సెలవు కదా అని చెప్పేసి ఇంకా 6:30కి లేచాను ఫ్రెండ్స్. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారుగా, వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. దీపావళి పండుగ ముసురు కదా. ఇదిగోండి, వాన జల్లు అయితే పడతా ఉందన్నమాట. మీకు కూడా పడుతుందా వర్షం? మాకేనా? గుంటూరులో పడుతుంది ఫ్రెండ్స్, మీకు కూడా పడుతుందా? ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను, ఇంకా లైట్ వేసాను. ఇదిగోండి, ఇంకా అంట్లు అయితే కడగాలి. ఇంకా పొద్దున్నే మన పనులు మనకు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఒక్కరోజు కూడా మనకి సెలవు అంటూ ఉండదు. రోజు డైలీ ఇవే పనులు. ఇంకా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. తెల్లారి సోమవారం పండగ కదా అని చెప్పేసి ఇంకా కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. రోజు తుడుచుకోవాలి ఫ్రెండ్స్. నేను రోజు మార్చి రోజు అలా తుడుస్తున్నాను అనమాట. ఏదో ఒకటి పడతానే ఉండిద్ది అనమాట. మనం వంట చేస్తూ ఉంటాం కదా, కాబట్టి ఏదో ఒకటి పడతానే ఉంటుంది కాబట్టి తుడుచుకోవాలి. ఇంకా అన్నీ తీసి ఒకదాని తర్వాత ఒకటి తీసి తుడుచుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం యూట్యూబ్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇగోండి, ఇంక ఇవి డబ్బాలన్నీ తీసి స్టాండ్లన్నీ తీసి తుడిచి మళ్ళీ పెట్టేశాను. ఇంకా గ్యాస్ పొయ్యి కింద కూడా తుడుచుకుంటున్నాను అనమాట. ఇగోండి, ఏమీ పొంగకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాను అనమాట. పాలు కూడా పొంగకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గ్యాస్ పొయ్యిలోకి పాలు అవి పొంగితే మంట అది తగ్గిపోతుంది, పెద్ద మంట రావట్లేదు. ఇంక అందుకని జాగ్రత్తగా చూసుకుంటున్నాను పొంగకుండా. ఇగోండి, ఇంకా ప్లేట్లు అవి కూడా తీసి తుడిచి పెట్టేశాను. ఇంకా పాలైతే కాస్తున్నాను ఫ్రెండ్స్, కాఫీ తాగుదామని చెప్పేసి. మా వారికి కూడా ఇద్దామని కొంచెం పసుపు వేసిన పాలు ఇద్దామని. వానలు పడుతున్నాయి కదా, గొంతంతా ఏదోలాగుంటుంది. ఇంకందుకని కొంచెం పాలల్లో పసుపు వేసిస్తే తాగుతారు, కొంచెం గొంతు కూడా బాగానే ఉండిద్ది అని చెప్పేసి పాలు అయితే కాస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ దీపావళి పండుగ అడ్వాన్స్గా శుభాకాంక్షలు అన్నమాట. బాంబులు అవన్నీ కొనుక్కొచ్చారా ఫ్రెండ్స్? మేము ఇంకా కొనక్కరాలేదు, కొనాలి. ఇంక పండగ రోజు అయితే కొంటాము. మీరు ఎన్ని కొన్నారు మందులు? ఇదిగోండి, ఇంకా గ్లాసులో కొంచెం పసుపు పంచదార వేసి పాలు పోసి కలిపాను అనమాట. మా వారికి కొంచెం ఇచ్చాను, నేను కొంచెం తాగుదామని కలిపి పక్కన పెట్టుకున్నాను. కానీ కొంచెం తాగి ఇంకా పని హడావుడిలో మర్చిపోయాను అనమాట తాగడం. కొంచెం తాగాను, మా వాళ్ళని కూడా తాగమంటే నాకు వద్దన్నారు. ఇంకా కొంచెం తాగేసి ఇంకా ఏదో పని గుర్తొచ్చి ఇంకా పక్కన పెట్టేసి ఆ పని హడావుడిలో ఇంకా అవి తాగడమే మర్చిపోయాను అనమాట.
అంతే ఫ్రెండ్స్, పని హడావుడిలో మన గురించి మనం కేర్ తీసుకోవటమే మర్చిపోతాం అన్నమాట. కానీ మన గురించి కూడా మనం కేర్ తీసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మన పిల్లలు హస్బెండ్ని చూసుకోగలం, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మన హెల్త్ గురించి కూడా మనం పట్టించుకోవాలి. ఇంకొంచెం తాగేసి పాలు పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్, మర్చిపోయాను ఏదో పని హడావుడిలో. ఇగోండి ఇంక ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయి ఇంకా లెగవలేదు, చిన్న బాబు అయితే లేచాడు అనమాట. ఇగోండి ఇంక ఇల్లంతా నీట్గా ఊడ్చుకుంటున్నాను. లేట్ అయ్యింది కదా ఇల్లు ఊడవటం, అసలు పొద్దున్నే లెగవంగానే ఊడవాలి, సెలవు కదా అని చెప్పేసి కొంచెం లేటుగా ఊడుస్తున్నాను అనమాట. మనం హెల్దీ ఫుడ్ తినాలి ఫ్రెండ్స్, అలానే మన హస్బెండ్ పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ పెట్టాలి, ఫ్రూట్స్ అవి పెట్టాలి. నాకు కుదరట్లేదు, మిడిల్ క్లాస్ వాళ్ళం కదా ఫ్రెండ్స్, అంతంత రేట్లు పెట్టి కొనలేం కదా. అప్పుడప్పుడైనా తినాలి, రోజు తినలేకపోయినా కానీ. ఇగోండి ఇంకా ఇల్లంతా అయితే ఊడుస్తున్నాను, ఊడవటం అయిపోయింది. ఇంకా మా పక్కింటి ఆవిడ నా దగ్గర ఈ స్టాండ్ ఉంది ఫ్రెండ్స్, ఈ స్టాండ్ చూసి నాకు కూడా ఇలాంటి స్టాండ్ ఆర్డర్ పెట్టు అంది. సరేనని చెప్పి ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్ మీషోలో. ఇది వచ్చేసి 251 రూపాయి అన్నమాట. నేను ఆర్డర్ పెడితే ఏది వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఆ స్టాండ్ బదులు ఏది ఇచ్చారో చూడండి ఫ్రెండ్స్. అంత మోసమే మీషోలో. రిటర్న్ పెట్టినాక వాళ్ళు తిరిగి క్యాష్ కూడా వేయట్లేదు అనమాట. ఇంతకుముందు ఒకసారి నేను ఇలానే ఆర్డర్ పెట్టాను ఐటము, వేరే ఐటమ్ వచ్చింది. అయితే దాన్ని రిటర్న్ పెడితే నాకు వాళ్ళు మళ్ళీ డబ్బులు తిరిగి రిటర్న్ కూడా వేయలేదన్నమాట. అప్పుడే కొత్త స్టార్టింగ్ నేను పెట్టడం నాకు తెలియలేదు. అలా మోసాలు జరుగుతున్నాయి అన్నమాట ఆన్లైన్లో. అదేంటో కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్, వాళ్ళు ఏం పంపించారో కూడా నాకు తెలియదు. ఆ అబ్బాయి ఇచ్చినప్పుడు కూడా నేను అన్నాను, నేను స్టాండ్ పెట్టాను, పెద్ద బాక్స్ వస్తుంది, మీరు చిన్న బాక్స్ ఇచ్చారు అని చెప్తూనే ఉన్నాను. కానీ వాళ్ళు ఏమన్నారు, ఓపెన్ చేసి చూడండి, కాకపోతే రిటర్న్ పెట్టండి అన్నారు. సరేలేనని చెప్పేసి మనీ కట్టి తీసుకుంటే చూడండి ఏం పంపించారో, ఇదేంటో కూడా అసలు నాకు తెలియదు అన్నమాట. ఇలా ఆన్లైన్లో మోసాలు జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. మనకు తెలియనప్పుడు మనం కొనకూడదు ఫ్రెండ్స్. ఆన్లైన్లో తక్కువకు వస్తున్నాయి అని తీసుకుంటాము, ఇలా మోసాలు అయితే జరుగుతాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా సండే కదా, సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను పిల్లల కోసం టిఫిన్కి. ఇదిగోండి ఇంక సేమియాలు పావు కిలో అయితే సేమియాలు తీసుకున్నాను. కొంచెం తీసాను అనమాట, పావు కిలోలో కొంచెం తీసి ఉంచే పక్కన పెట్టుకున్నాను, ఎప్పటికన్నా అవసరం అవుతాయి అని. ఇంకా మా అబ్బాయి చాకోస్ తెచ్చుకున్నాడు. ఇంకా పాలల్లో చాకోస్ వేసి ఇమ్మంటే మా అబ్బాయికి పాలల్లో చాకోస్ వేసిస్తున్నాను. ఇంకా అటువైపు ఏమో సేమియాలు వేయించుతున్నాను అనమాట.
సేమియాని వేయించి సేమియా ఉప్మా కానీ పాయసం కానీ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంతమంది వేయించకుండా చేస్తే ముద్ద ముద్ద అయిపోతాయి అన్నమాట. అందుకే ముద్ద అయ్యిద్ది మీకు. వేయించుకొని వండుకుంటే ముద్ద అవ్వదు అన్నమాట. కొంచెం నెయ్యి వేసి వేయించుకున్నామనుకోండి కొంచెం కలర్ మారిద్ది అనమాట, గోల్డెన్ కలర్లోకి వస్తుంది సేమియా. అప్పుడు పొడి పొడిలాడుతూ ఉండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి సేమియా ఉప్మా. మీరు ఇందులో కావాలంటే జీడిపప్పులు పల్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయట్లేదు జీడిపప్పులు పల్లీలు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఉండవు కదా. ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి టేస్ట్గా వండుకోవాలన్నమాట. ఇవన్నీ ఇంకా బాండి పెట్టి అందులో ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసి అందులో సాల్ట్ వేసాను, రుచికి సరిపడా సాల్ట్ వేసాను. అవి కొంచెం మరగాలన్నమాట. కొంచెం మరిగిన తర్వాత సేమియా వేస్తే టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. గ్లాస్ సేమియాకి గ్లాసున్నర వాటర్ పోస్తే సరిపోయిద్ది ఫ్రెండ్స్. గ్లాస్ సేమియా వేసాను, గ్లాసున్నర వాటర్ పోసాను అనమాట. అవి మరిగిన తర్వాత వాటర్ ఇగోండి ఇంకా సేమియా అయితే వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే అడుగంటకుండా మాడకుండా ఉండిద్ది అనమాట. లేకపోతే అడుగంటిద్ది. నేను అలా అయితే ఇలా సింపుల్గా చేసుకుంటాను సేమియా ఉప్మా. ఇదిగోండి పొడి పొడిలాడుతూ ఉంటుంది చూడండి, ముద్ద అవ్వకుండా చల్లారితే పొడి పొడిలాడిద్ది ఫ్రెండ్స్. కొంచెం వేడి మీద అలా ఉన్నా కానీ మనం వేయించుకుంటే నేతిలో వేయించుకొని ఉత్తగా నూనె అయినా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. నెయ్యి లేనప్పుడు నూనె అయినా వేసి వేయించుకొని వండుకుంటే పొడి పొడిలాడుతూ టేస్ట్గా బాగుండిద్ది అనమాట. వేయించకపోతే ముద్ద ముద్దగా ఉండిద్ది, నచ్చదు మనకి, పిల్లలకు కూడా నచ్చదు, తినరన్నమాట. ఇందులో కారపొడి వేసుకొని అయినా తినొచ్చు అనమాట మనం. కరివేపాకు పొడి ఉంటాయిగా రకరకాల పల్లీ పొడి ఏదైనా వేసుకొని తినొచ్చు అనమాట. ఇగోండి మా వాళ్ళకి టిఫిన్కి అయితే సేమియా ఉప్మా చేసి ఇచ్చాను, తింటున్నారు వాళ్ళు టీవీ చూస్తా. ఇగోండి తర్వాత వర్క్ అయితే రాసుకుంటున్నారు అనమాట. పండగ అయిపోయిన తర్వాత తెల్లారి 22 ఎగ్జామ్ అనమాట, అందుకని చదువుకుంటున్నారు చిన్న అబ్బాయి. పెద్ద అబ్బాయికి ఏమో 5వ తారీఖు నుంచి అనమాట, నెక్స్ట్ మంత్ 5 నుంచి ఎగ్జామ్స్. ఇంక అందుకని టిఫిన్ తినేసి కొంతసేపు చదువుకుంటున్నారు, కొంతసేపు ఏమో టీవీ చూస్తారు. ఇంకా ఆడుకోవడానికి వాళ్ళిద్దరే కాబట్టి కాసేపు కూసేపు గొడవ చేస్తారనమాట. ఇంకా వాళ్ళిద్దరు తినేసిన తర్వాత ఇంకా నేను పనిలో ఉన్నాను అనమాట. మా వారు మటన్ తీసుకొస్తే కొంచెం ఫ్రై చేశాను, పిల్లలు తింటారని కొంచెం కర్రీ అయితే చేశాను ఫ్రెండ్స్. మా సండే ఇలా అయితే గడిచిపోయిందనమాట. మీ సండే ఎలా గడిచింది, పండగకి ఏమేమి స్పెషల్స్ చేశారో కామెంట్ చేయండి. పండగకైతే ప్రస్తుతానికి నేనేం స్పెషల్ చేయలేదు, వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇంతే, బాయ్.